మా మాలుగడ పంట వండింది ఇవాళ. స్కూల్ నుంచి మధ్యాహ్నమే తీసుకొచ్చినాం. మధ్యాహ్నం అంటే ఏడా అది ఓడే 10కి పోయింది, 12:30కు తీసుకొచ్చినాం ఇంటికి. ఇవాళ అమ్మోళ్ళ ఇంటికి పోదాం అనుకున్నాం, తీసుకుపోవడానికి డాడీ వచ్చిండు. మా డాడీ రాకముందే దీన్ని స్కూల్లో నూకేసి వచ్చినాం. ఫస్ట్ పోవడానికి గుయ్యి గుయ్యి పెట్టింది. ఆయన తల్లి ఇలా 31st కదా, కేక్ కట్ చేస్తారు, కేక్ ఇస్తారు పో అన్నాక పోయింది. ఇంత 2 గంటలు ఎందుకు పంపుడు అంటే ఆ 2 గంటలు కూడా మమ్మల్ని పని చేసుకొని ఇయ్యదని దాన్ని నూకేసినాం ఫస్ట్. ఇంట్లోకి వచ్చే వరకు తాత కనబడే వరకు సంబరం అయింది ఇక. దాన్ని తీసుకొచ్చినాక కూడా 2 గంటల దాకా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళలే. మా డాడీ మా మామయ్య 31st ఒక్క పొద్దు ఇడిచిర్రు. మూడింటికేమో అత్తే ఇంట్లోకి అచ్చుడితోనే మొత్తం ఆకులు పసరు పసరు వాసన. ఏంది ఈ వాసన అంటే మొత్తం ఆయుర్వేద మందులకు తెచ్చుకున్నాడట, ఎండబెట్టుకున్నాడు. మొత్తం ఇల్లంతా వాసననే, పసరు పసరు వాసన. రాంగ బండి మీద నిద్రపోయింది. గంగాధర్ వచ్చే వరకు దవ్వని లేచూరికి ఐస్ క్రీమ్ కొనుకొచ్చుకుంది. అక్కడ ఓపెన్ చేసి ఇస్తే గంట అయినా ఉడవదని ఇంటికి తీసుకొచ్చినందుకు అది మొత్తం ఇంటికి వచ్చే వరకు సూప్ అయింది. ఆ సూప్ అయిందేమో మా పవి గిన్నెలో పోసుకొని నాకింది, ఆ పుల్లకున్నదేమో మా మహాదే నాకింది. ఏమైనా తినే వస్తువుల కాడనైతే మస్తు కాంప్రమైజ్ అవుతారు వీళ్ళిద్దరు. తిండి బరాబరే, మళ్ళీ లొల్లి బరాబరే. తినేది తింటారు, మళ్ళీ నీకు ఎక్కువైంది నాకు ఎక్కువైంది అని గిన్నెలు ఎత్తేసుకుంటారు. రాగానే సున్నేసింది మళ్ళీ. అయితే రీసెంట్గా మా చిన్న మామయ్యకు చెస్ట్ పెయిన్ వచ్చింది అన్నట్టు స్టంట్ పడ్డది. అత్తమ్మ వాళ్ళు హాస్పిటల్కి పోయి చూసి వచ్చిర్రు మొన్ననే. ఇటు మామయ్యని చూసినట్టు ఉంటుంది, 2 రోజులు ఉన్నట్టు ఉంటుంది అని వచ్చినాం. వచ్చినాక పావు గంటకే మొత్తం ఇల్లంతా అంగడి చేసి పెట్టింది నా బిడ్డ. ఇట్లయితే ఉంచుకుంటారా, 2 రోజులకే వెళ్ళగొట్టరా చెప్పుర్రి.